బాయ్ పక్కరండి, రండి, వెనకరండి, వెనకరండి, వెనకరా. క్యాను అంతలో క్యాను వస్తుంటే కానరాలా? టూర్ వేస్తారా?
ఒక విశిష్టత ఉంది. బ్రహ్మశ్రీ కోడూరి హనుమత్ జానకి రామచంద్రరావు బ్రహ్మీ మయలు నెల్లూరు విఆర్ కాలేజీలో చిరకాలం పనిచేసి తెలంగాణ సారస్వత పరిషత్తు, పద్యకళా పరిషత్తు సంయుక్తంగా శతజయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. తెలుగు వారికి దేశ రాజధానిలో అఖండ ఖ్యాతి తెచ్చిపెట్టిన అపూర్వ ఉపరాష్ట్రపతి, భాష పట్ల అభిమానమున్న మహోన్నత వ్యక్తి, ఈ సభకు విశిష్ట అతిథిగా విచ్చేసిన మాన్యులు పద్మ విభూషణ్ శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారిని వేదికపైకి వార్తలు చదువుతోంది జె చెన్నయ్య అని మనం హైదరాబాద్ కేంద్రం నుండి రోజు వినే కంచు కంఠం వ్యాఖ్యాత, తెలంగాణ సారస్వత పరిషత్ కార్యదర్శి, తెలుగు విశ్వవిద్యాలయ హైదరాబాద్ నుండి విచ్చేసిన డాక్టర్ జె చెన్నయ్య గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జానకి రామి తెలంగాణ సారస్వత పరిషత్ పక్షాన పురస్కారాన్ని స్వీకరి అధ్యక్షులు డాక్టర్ రేవూరు అనంత పద్మనాభరావు అనంత పద్మనాభరావు గారిని కోరుతున్నాం. గారి మరో శిష్యులు, మితభాషి, హితభాషి, పార్లమెంటు సభ్యులుగా సుదీర్ఘకాలం ప్రజా సమస్యలను లోకసభలో ప్రస్తావించిన శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి ఆహ్వానిస్తున్నాను. అష్టావధాని, శతాధిక గ్రంథకర్త, దూరధారి పేర శ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ఏర్పరిచిన పురస్కారాన్ని రెండు వేల ఇరవై రెండులో.